అందరికీ నమస్కారం అండి. నేను మణికుమార్ని, Kumbakonam copper and brass shop, Vijayawada నుంచి. ఆ, మార్గశిర మాసం స్టార్ట్ అయింది. ప్రత్యేకంగా ఈ మాసం వచ్చేటప్పటికి లక్ష్మీనారాయణకి ఇష్టమైన మాసం అనమాట. సో ఈరోజు నేను మీకు ఒక చిన్న రెమెడీ అయితే చెప్తున్నాను. లైక్ ఇది ఆ, ఎక్కువ ఎక్కువ ఆర్థికంగా ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళ కోసం ప్రత్యేకంగా చెప్తున్న రెమెడీ. సో ప్రతి శుక్రవారం మీరు ఇలా ఐదు మారేడు దళాలు తీసుకోండి. ఐదు మారేడు దళాలు తీసుకుని వాటికి తేనె రాయండి. తేనె రాసి ఏం చేస్తారంటే, నేనంటే మూడు మూడు బిల్వాలు తీసుకున్నాను యాక్చువల్గా. కొంతమంది మీ ఇష్టం, ఏక బిల్వం తీసుకోండి, లేదంటే మూడు బిల్వాలు తీసుకోండి. సో ఈ మూడు బిల్వాలకి తేనె పూర్తిగా రాయండి. రాసి మీరు ఏం చేస్తారంటే, లక్ష్మీ మంత్రం ఉంది. సో లక్ష్మీ మంత్రం అనేది ఒకసారి నేను చెప్తాను, మీరు అది ఒకసారి రిపీటెడ్గా అది మీరు తెలుసుకోవడానికి ఏమైనా కొంచెం మీరు ఏమైనా రివైండ్ చేసుకోండి, దీన్ని మీకు తెలుసుకుంటుంది. యాస పద్మ పద్మిని పద్మ పద్మప్రీత పద్మవాసిని పద్మముఖి పద్మనాభ ప్రియ స మం శ్రియం దదాతు. మళ్ళీ చెప్తున్నానండి. యాస యాస పద్మ పద్మిని పద్మప్రీత పద్మవాసిని పద్మముఖి పద్మనాభప్రియ స మం శ్రియం దదాతు. ఈ మంత్రం చదివి మీరు ఈ బిల ఐదు బిల ఐదు మారేడు బిలవ దళాలకి తేనె రాసి అవి రావి చెట్టు దగ్గర కానీ, లేదంటే ఎక్కువగా ఈ చీమలు ఇవన్నీ తిరుగుతూ ఉంటాయి కదా, అక్కడ మీరు సమర్పించండి. ఇలా పదిహేను వారాలు చేయటం వల్ల మీకు చాలా చాలా డిఫరెన్స్ ఉంటుంది. పదిహేను వారాలు కాదు, మీకు మధ్యలోనే మీకు ఆ డిఫరెన్స్ అనేది తెలుస్తుంది. సో ఉంటానండి, మణికుమార్.